వేసిన పట్టు వదలకుండా తాను ఎదిగి వచ్చెనా, పట్టు వదలకుండా తాను ఎదిగి వచ్చెనా, అంబేద్కరు బాటలోనే అడుగులేసెనా, దళిత జనోద్ధరణే తన లక్ష్యం.
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన ప్రోగ్రాంకు వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన జైలు తెలియపరుస్తున్నాము. చేయబోతున్నారు. అదే రకంగా కలెక్టర్ మేడం గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు మేడిపల్లి సత్తన్న గారు జ్యోతి ప్రజ్వలన చేస్తూ ఉన్నారు. జ్యోతి ప్రజ్వలన అయినాక విగ్రహానికి, బాబు జగజీవన్ విగ్రహానికి పూలదండలు వేస్తూ డయాసను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. సుడా చైర్మన్ కొమరెడ్డి నరేంద్ర రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. చైర్మన్ అయిన కవ్వంపల్లి సత్తన్న గారు అందులో కూర్చోవాలని చెప్పి మేము దయచేసి కోరుతా ఉన్నాం. వారందరికీ ప్రత్యేకమైన జైభీములు తెలియపరుస్తా ఉన్నాము. బండి సీనియర్ దళిత నాయకులు Gangaram sir, retired joint collector గారు డయాస్ను అలంకరించిన దళిత నాయకులు పాటకల భూమయ్య గారు డయాస్ను అలంకరించిన కోరుతా ఉన్నాము. కండే సమ్మయ్య గారు సీనియర్ దళిత నాయకులు.
నీటి నివాళులందుకో, నివాళులందుకో, జీవన్ కడుపేదల జోహార్లందుకో, నీటి.
హలో, దయచేసి కళాకారులు మీ పాడుతున్నటువంటి పాటలు మన
బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. బాబు జగ్జీవన వందనమయ్యా, వెలివాడల వేగు చుక్క వందనమయ్యా. సమర యోధ నీకు వందనమయ్యా, దళిత జాతికి బిడ్డ వందనమయ్యా.
మన మీసాను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా చూస్తూ ఉంటే.
పాదాభివందనం తెలియజేస్తూ సభ కార్యక్రమం అవుతుంది. దయచేసి సభను మనందరి సభ మన.
మంచాల సౌజన్య, గోల్కొండ మంచాల సౌజన్య. గోపరాజుల స్రవంతి రెడీ ఉండండి. గోపరాజుల స్రవంతి రెడీ ఉండండి. 2,50,000 ప్రభుత్వం వారి నుంచి 2,50,000 అమౌంట్ ఇస్తున్నారు. సుష్మా తూర్పాటి.
ఇండిపెండెన్స్ మూమెంట్లో ఆయన జీవనంతం మన సమాజం కోసమే మార్చడానికి ఇచ్చినారు. ఈరోజు ఆయన జన్మ దినోత్సవం రోజుకి మనము కూడా ఆయనకి చేసిన పని గురించి, ఆయన గురించి ఆలోచించాలి. ఇది అంతా ఆయనకి ఒక ఆదర్శలాగే తీసుకొని ఆయనకి చెప్పిన మాట ఇప్పుడు కూడా మనం పాటించాలి. ఇంతకుముందు ఒక వక్త అన్నారు కి కార్పొరేషన్లో కూడా చాలామంది దళితులు ఉన్నారు. అదే కరెక్ట్. వాళ్ళ వల్లనే మన కార్పొరేషన్ నడుస్తుంది. మనకు ఉన్న శానిటేషన్, మనకు వాటర్ సప్లై, ఈ junction maintenance, Harithaharam maintenance, electricity maintenance వాళ్ళ వల్లనే నడుస్తుంది మన కార్పొరేషన్. కార్పొరేషన్ తరపున నుంచి కూడా మన ఎంత పాసిబిలిటీ ఉంటే వాళ్ళకి సహయోగం ఇస్తాము. మన వర్కర్స్, మన ఎంప్లాయీస్ మన ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఎప్పుడు కూడా ఉంటే. సంవత్సరంలో ఒకసారి వాళ్ళకి ఒక కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెలకి ప్రతి ఒక నెల తర్వాత మనం వాళ్ళ కోసం ఒక హెల్త్ క్యాంప్ పెడతాము. ఈ ఏమైనా ఎంప్లాయీకి ఏమైనా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి ఏమైనా కూడా అయితే మన తరపున నుంచి లేకపోతే ఈఎస్ఐ ద్వారా వాళ్ళకి ఏమైనా ఒక సహయోగం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అన్ని రకాలతో వాళ్ళకి వాళ్ళే మన ఫస్ట్ ప్రయారిటీ. ఎప్పుడు కూడా మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ వెనుక కూడా ఉంటే వాళ్ళ శాలరీస్ మన ఫస్ట్ ప్రయారిటీ. చాలా పెద్ద కార్పొరేషన్స్లో శాలరీస్ కూడా ఒక 2 నెలల డిలే అవుతుంది. కరీంనగర్ కార్పొరేషన్లో అదే ఎప్పుడు కూడా ఉండదు. 5th వరకు వాళ్ళ శాలరీస్ జీతం వాళ్ళ అకౌంట్లో పడుతుంది ప్రతి నెల. సో మన వర్కర్స్ మన ఫస్ట్ ప్రయారిటీ. మిగతా కూడా ఒక ఆవిడ ఇంతకుముందు అన్నారు కి చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఎస్సీ సబ్ ప్లాన్స్, రాజీవ్ యువ వికాసం, ఈ అన్ని స్కీమ్స్ గురించి చాలామందికి తెలియదు. జెన్యుయిన్ బెనిఫిషరీస్ ఎవరు ఉండాలి వాళ్ళకి తెలియదు. ఇట్లాంటి కార్యక్రమంకి మా కమిటీ వాళ్ళు చాలా చక్కగా అరేంజ్ చేసినారు. ఇదే ఒక మన లక్ష్యం ఉండాలి ఇప్పుడు ఉన్న ప్రభుత్వ స్కీమ్ గురించి, మన ఎస్సీ ఎస్టీ మిగతా మార్జినలైజ్ కమ్యూనిటీస్ గురించి వాళ్ళకి ఆ దానికి అవగాహన పోవాలి. ఇప్పుడు కూడా రాజీవ్ యువ వికాసంకి అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి, వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేయొచ్చు. సో ఇట్లాంటి ఎప్పుడు కూడా మీ కార్పొరేషన్ ఆఫీస్ లేకపోతే ఏమైనా అక్కడ ఉంటే మా ఎంపీడీ ఆఫీస్కి పోయి అప్లై చేయొచ్చు. సో ఇట్లాంటి స్కీమ్స్ గురించి అవగాహన కూడా పోవాలి. అండ్ మళ్ళీ ఒకసారి నాకు పిలవడానికి ధన్యవాదాలు. అండ్ కమిటీ మెంబర్స్ మంచిగా అరేంజ్మెంట్ చేస్తున్నారు, దానికోసం ధన్యవాదాలు. Thank you.
పని చేశారు sir, and we all remember him for that. Independence తర్వాత కూడా in contribution for India's growth and development, for fighting for the rights of marginalized community, very important contribution. Social justice కోసం, social justice, rights of oppressed class, marginalized community. He worked for all these things, not only for Dalit community, for all section of society, all section of society, all marginalized community. దీనివల్ల birth anniversary of sir is celebrated as Samta Divas also. Samta Divas హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఈక్వాలిటీ డే. ఈక్వాలిటీ డేలు కూడా on this occasion on 5th April every year we celebrate. So very good contribution. Indian independence తర్వాత కూడా he has this accolade of serving as the longest union minister for 30 years, more than 30 years. And finally in his career he served as deputy prime minister also. In his role as defense minister, మన 1971 war కూడా జరిగింది, India Pakistan war, which led to liberation of Bangladesh. దీంట్లో కూడా sir has very important contribution. As agriculture minister కూడా మన ఆ టైంలో గ్రీన్ రెవల్యూషన్ వాజ్ రన్నింగ్, దీనివల్ల అగ్రికల్చర్ డెవలప్మెంట్ చాలా మంచి జరిగింది. So right from the time of his birth, during his childhood days, he suffered from discrimination. దీనివల్ల సార్కి మోటివేషన్ వచ్చింది to fight for the rights of oppressed communities. అప్పుడు నుంచి ఫ్రీడమ్ టైంలో ఇండియన్ ఇండిపెండెన్స్ స్ట్రగల్లో, తర్వాత ఇండియన్ ఇండిపెండెన్స్ తర్వాత కూడా మన ఇండిపెండెంట్ ఇండియాలో కూడా for the country's development sir చాలా మంచి పని సార్ చేశారు. And we honour and respect sir's contribution. And every year on this day we remember sir's contribution and I'm really honored to participate in this birth anniversary celebration on this day, and really thankful to Collector ma'am and all the committee members for inviting me. Thank you very much.